మళ్ళీ మీకు రెండో వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఉంది, అందుకు తొందరగా అయిపోచేయాల అంటున్నాను. పెద్ద ఊరు కదా, సో మీరు నాకే అడ్డం పడతా అంటే మాట్లాడే కాదు కాబట్టి.
అది మాట్లాడితే మనూరోళ్ళు కాదు.
ఆమె చెప్తాంది ఈ ఊరు కాదు. ఏనా హీరో బాగున్నావా? క్రాసే చెప్తున్నా. ఏనా బాగున్నారా? ఇప్పుడు మునక గ్రామ మునిగిపోతాదని ఎవరు వచ్చి సర్వే చేసినారు మీకు ఇక్కడ?
రెండు వందల మీటర్లు కట్టేస్తున్నారు ఇక్కడ.
బాగున్నా పెద్దమ్మా?
నేనే నాకు ఏమి ఇస్తాండారు స్వామి?
పెన్షన్ ఇస్తున్నారు లేదా?
పింఛన్ ఇస్తాండారు, నాకు ఇల్లు లేదు స్వామి.
ఇంకేం కావాలా?
నలభై ఐదేళ్ళకి మాకు డబ్బులు
ఇల్లు లేదు, నిరుపేద అస్సలు.
ఒక్క నిమిషం. నువ్వు నువ్వు నలభై ఐదేళ్ళ కిందికి వస్తావా? ఇవ్వలేదా నీకు?
ఇవిలా
ఏం కారణం చెప్పినారు?
మీ వేలు కానీ పెట్టించుకోలేదు సార్, పెట్టించుకోలేదు. మళ్ళీ ఇస్తాం
మొన్న రెండు రోజుల కింద నీ బర్త్డే జరిగిందా?
యాళ్ళ.
దీంట్లో అదే ఉంది, జనవరి ఫస్ట్ నీ బర్త్డే ఉందని.
ఏమో.
పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పుట్టావు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో పుడితే ఈ ఈ సంవత్సరానికి నీకు నలభై ఐదేళ్ళు అవుతాయి. ఈ పద్దెనిమిది వేల ఐదు వందలు నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళకి ఇస్తారు, అంతే కదా?
మొన్ననే వచ్చిందని చెప్పినారు.
ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ సిక్స్ అంటే ఇప్పుడే కదా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయ్యేది.
అంటే సార్ వాళ్ళది నేమ్ అయితే వచ్చింది సార్, ఎలిజిబుల్ వాళ్ళు
నాకు తెలుసు క్యాలిక్యులేషన్లో. ఎట్లా ఎట్లా ఎలిజిబుల్ అవుతారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ అయితే?
ఆన్లైన్లో అయితే వచ్చింది సార్. అప్పుడు వాలంటీర్ నాగరాజు అని ఆయన ఉన్నాడు, ఆయన చేసింది సార్ వాళ్ళది. వాళ్ళ ఆధార్ హిస్టరీ తెచ్చిలేదు ఇన్ టైంలో అని చెప్పి చెప్పినారు సార్. టైం అయిపోయింది.
కాదు, నైన్టీన్ సెవెంటీ సిక్స్లో అయితే రానే రాదు కదా. ఇప్పుడు ఫార్టీ ఫార్టీ ఫైవ్కి ఇప్పుడు అవుతారా
ఎలిజిబుల్ అవుతారు సార్.
ఫార్టీ ఫైవ్కి ఎలిజిబుల్ ఎలిజిబుల్ సార్ వాళ్ళది.
ఎలిజిబుల్?
మొన్న లాస్ట్ ఇయర్కే అవుతారు సార్ వాళ్ళు. లాస్ట్ టర్మ్ వచ్చినప్పటికే ఎలిజిబుల్ అవుతారు.
ఆన్లైన్లో
ఇప్పుడు నలభై ఆరు అవుతారా? ఏమా
ఆన్లైన్లో
సార్ we sir వీళ్ళు ఇన్ టైంలో ఆధార్ హిస్టరీ తేలేదు సార్. అప్పటికి టైం అయిపోయింది సార్. చెప్పినా కూడా వీళ్ళు సార్ దానికి కూడా ఏజ్ ప్రూఫ్
ఆధార్ హిస్టరీ ఎందుకు
లాస్ట్ టైం చేయూతకి ఆధార్ హిస్టరీ కంపల్సరీ అడిగినారు
అదే డేట్ కంపల్సరీ అడిగినారు సార్ అప్పుడు.
అంటే వయసు మార్చుకుంటున్నారనా?
అవునవును సార్.
అట్లని సార్. వీళ్ళు లేట్గా తెచ్చినారు సార్. అప్పటికి టైం అయిపోయింది సార్. ఒకవేళ ఎక్స్టెండ్ చేస్తే పెడతామన్నాం సార్. వీళ్ళు అప్పటికి టైం అయిపోయింది సార్, అందుకు పెట్టలేకపోయినాం సార్ వీళ్ళది.
అట్లా మా తర్వాత సెకండ్ టైం కానీ అవకాశం ఇచ్చినారు కదా, అప్పటికి ఎందుకు పెట్టలేకపోయినారు?
అప్పుడు ఇచ్చినాం సార్, మేము ఇచ్చినాం, చేయలేదంట.
సార్ ఫస్ట్
నువ్వు నీ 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 తప్పే కాదు, నువ్వు కరెక్టే.
సార్
నేను తప్పు వీలేదు కదా, నీళ్ళనే అడగాల కదా, వీళ్ళతోనే మాట్లాడతాను.
అడగాల సార్. ఫస్ట్ టైం అప్పుడు ఏజ్ లేదు సార్. సెకండ్ టైమే సార్ వీళ్ళు తప్పు చేసింది సార్. ఆధార్ హిస్టరీ చెప్పినారు సార్ వాలంటీర్, ముందు వాలంటీర్ సార్.
గవర్నమెంట్ ఒకసారి రాని పథకంలో ఏదైనా తప్పిదాలు ఉంటే రెండోసారి అవకాశం ఇచ్చింది. మొన్న ఏడు వందల డెబ్బై మూడు కోట్లు వేసింది వేసిందా?
అవును సార్.
దాంట్లోకైనా ఎందుకు పెట్టలేకపోయినారు మీరు?
సార్. అవి ఆల్రెడీ
స్పందన గ్రీవెన్స్ అది పెడతాం కదా, వాటికి మాత్రమే మనం సెకండ్ టైం వచ్చేటప్పుడు చేస్తాం అనమాట. కానీ రెండోసారి మనకి పెట్టేదానికి లేదు సార్. పైనుంచి ప్రీ డిఫైన్డ్ డేటా వస్తేనే వాటిని మనం చేయగలుగుతాం. రెండోసారి మనం మాన్యువల్గా పెట్టలేము అనమాట.
అంటే అవును, తప్పిదాలు ఉండేవి మాత్రమే కరెక్షన్స్ చేస్తూ ఉంటాం. అది అకౌంట్ నెంబర్ కావచ్చు, ఆధార్ కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును సార్. అవును సార్. అవును సార్.
అవును, అట్లాంటప్పుడు ఇది ఇది ఇట్లాంటివి ఎంట్రీస్ చేసేయట్లేదా?
ఆహా, లేదు సార్.
లేదు సార్, లేదు గ్రీవెన్స్ క్రియేట్ చేసి ఆధార్
లేదు సార్, అందుకే ఈసారి పెడతాము, ఇన్ టైంలో చెప్తామని చెప్పినాం సార్ వాళ్ళకి.
అట్లా కాదు కదమ్మా, మన తప్పిదాల వల్ల రాకూడదు కదా.
సార్ వీళ్ళకి చాలాసార్లు ఇంటిమేషన్ ఇచ్చినాం సార్, ఆధార్ హిస్టరీ అండి, ఆధార్ హిస్టరీ అండి.
చెప్పినారా నీకు?
చెప్పలేదు సార్ ఏడన్నా మాకు. వీళ్ళు వాలంటీర్
మీ
మీ మామని
నేనే చెప్పాను
తప్పు అన్నాడు,
పిలుసమ్మా, మీ మామకు చెప్పినాం చూడండి అమ్మా.
వాలంటీర్ చేసింది లేదని చెప్పినారు వీళ్ళు.
మీ మామ ఎవరు?
వీళ్ళ మామకు చెప్పినాను సార్, ఆయన కూడా ఉన్నారు సార్ ఇక్కడ.
పెన్ని పెన్ని
నేనే చెప్పిన కదా తనకి ఆధార్ హిస్టరీ తెచ్చుకోండి, ఆధార్ హిస్టరీ తెచ్చుకోండి
చెప్పినా
జో నువ్వు
వాలంటీర్
సార్. మా చిన్న వాలంటీర్.
నువ్వు నువ్వు వాలంటీరా?
అవును సార్.
మీ చిన్న తర్వాతలే.
అంటే ఇక్కడ వాలంటీర్ కాదు, ఇక్కడ వాలంటీర్ తీసేసినాం అసలు.
ఇక్కడ వాలంటీరు వెళ్ళిపోయినారు సార్, సరిగ్గా చేయలేదు వర్క్.
ఆ పిల్లడు పని చేయకుండా తీసేసి.
నీకు ఇతను చెప్పినాడా ఆధార్ హిస్టరీ తెమ్మని?
తమ్మ చెప్పినాడు.
మరి చెప్పలేదంటావు?
ఇచ్చినాము అప్పుడే, అవన్నీ ఇచ్చేసినాం సార్. సత్వాలంలో ఇచ్చేసి వచ్చినాం మేము, చేసిండేదన్నారు. నిన్నగాని పోయిన సత్వాలంలోకి.
నేను నిన్న కాదులే కానీ మళ్ళీ పిలుస్తారు, మళ్ళీ చేస్తారు, అప్పుడు చేసి పెడతారు, సరేనా? మీరు అట్లా మిస్ కాకూడదు.
నేనే నాకు ఏదైనా ఇల్లు ఇస్తాను, ఇల్లు వద్దు, పింఛను వచ్చే పంపొచ్చు స్వామి.
నీకేం కావాలా? పెన్షన్ వస్తుంది. ఈయనలో ఎవరిది?
లేదండి,
ఈయనలో ఎవరిది?
స్థలం మీద బాడికింట్లో ఉండే స్వామి లాస్ట్
నా ప్రశ్న, ఈయనలో ఎవరిది? ఈయనలో ఎవరిది?
బాపన పల్లెలు ఇంట్లోని
ఈ ఇంట్లో ఎవరిది అంటారా?
నీకు సంబంధం ఈయనలో.
ఇదే ఇదే ఈ పాప ఇప్పుడు వచ్చింది అక్క లాస్ట్లో ఉండే స్వామి.
నువ్వు ఏడుంటావు? నీకు ఇండ్లు లేదా?
లేదు స్వామి,
వయసు ఎంత ఉంది? ఎవరెవరు ఉంటారు నీ ఇంట్లో?
నేను ఒక్కదాని ఉండే స్వామి.
కొడుకులు?
కొడుకు కొమ్ము Dharmavaram లో ఉండారు.
Dharmavaram లో ఏం చేస్తున్నాడు?
ఏమో పని ట్రాక్టర్ పనికి పోతాంట.
వీడి నుంచి Dharmavaram కి వచ్చినాడా? మాలకి ఇక్కడ
వీడికి రాలే, నేను ఒకదాన్ని ఉండేడ.
మన ఊరు నుంచి Dharmavaram కి వచ్చినాడా అంటున్నా. అంత కదిరి కదా మన వాళ్ళతో పోయేది. చెప్తానులే.
ఎక్కడ పోతారో స్వామి, నాకు లేదు కూడా
ఇది నీ ఆధార్ కార్డు ఇది
నిమ్మకు నా స్థలం లేదు వీళ్ళకు.
చూస్తానులే, చూస్తానులే, అన్నీ చూస్తానులే.
చాలా లేదు.
విఆర్ఓ ఐడి ఉన్నాయా ఇక్కడ స్థలాలు?
లేదు సార్, ల్యాండ్ అక్విజిషన్ పెట్టినాము.
డబ్బులు దండుకుండాను.
ఎన్ని ఎకరాలు పెట్టినారు?
ప్రపోజల్ పంపించినాం సార్ ఒక ఎకర్.
ఓకే, ఇది తీసుకో. ఎవరు రాసుకుంటున్నారమ్మా? ఇది డీటెయిల్స్ తీసుకోమ్మా. Two one two zero. ఈమె ఏజ్ ప్రకారం అయితే వస్తుందో రాదో చెక్ చేసుకో first.
Okay sir.
Two one two zero. కొత్త హౌసింగ్ విత్ సైట్ కావాలా?
ఎట్లా అంటే అట్లా రాస్తారు ఆధార్ కార్డులో కూడా.
వయసు ఎట్లా అంటే అట్లా రాస్తారా? నువ్వు చెప్తే రాసుకుంటున్నారా, వాళ్ళంటే వాళ్ళు రాస్తారా?
ఏమో నేను వయసు చెప్పలేదు సార్.
వయసు చెప్పకూడదు అనుకున్నావా?
అప్పుడు ఎట్లా రాసినాడు మంచిగా ఉండాలి.
హౌసింగ్కిను సైట్కి నేను మాట్లాడి చేపిస్తాను పెద్దమ్మా. బాగున్నారమ్మా? బాగున్నాక ఎనికి రావాలా? అట్లే ఉంది కదా. ఏంకా బాగున్నారా? బాగున్నా హీరో?
వెనక్కి వెనక్కి
చెప్పేదేనా?
వద్దు వద్దు, మళ్ళీ తప్పు అవుతుంది, బజార్ తప్పు అవుతుంది.
ఇంట్లో ఎవరికన్నా వస్తుంది? ఇంట్లో ఎవరికన్నా వస్తుందా పెన్షన్? పెన్షన్ ఎవరికన్నా వస్తుందా ఇంట్లో? వాలంటీర్ ఎవరమ్మా?
మా పాప గీతమ్మ.
పెద్దమ్మా పెన్షన్ వస్తుంది?